హాయ్ అండి, welcome to uma's kitchen. ఈరోజు ఇన్స్టెంట్గా చేసుకునే mamidikaya thurumu pachadi ఎలా చేయాలో చూద్దామండి. మామూలుగా మనం ఆవకాయ పెట్టుకుంటాము, కానీ తురుము పచ్చడి ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే చేసుకుని తినేయొచ్చు. ఇప్పుడు ఎలా చేయాలో చూద్దామండి. ఇదిగోండి, నేను ఒక మామిడికాయ తీసుకున్నా అండి. ఫస్ట్ దీన్ని కడిగి ఆరబెట్టుకుని తొక్క తీసేయాలండి. తర్వాత ఇలా తురుముకోవాలి. ఇలా అంతా తురుముకుని పక్కన పెట్టుకోవాలండి. చూడండి, ఇది ఒక కప్పుడే అయింది. నేను ఒకే ఒక కాయ తీసుకున్నా కాబట్టి. తర్వాత స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద ఒక పాన్ పెట్టుకుని అందులో పావు స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి వేగిపోయినాయండి. ఇప్పుడు వీటిని చల్లారిన తర్వాత పొడి చేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో హాఫ్ కప్ వరకు నూనె వేసుకోవాలి. నేను వేరుశనగ నూనె వాడుతున్నా అండి. నూనె వేడైన తర్వాత అందులో ఒక స్పూన్ ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు, ఇంకా ఎండుమిరపకాయలు వేసుకుని వేయించుకోవాలండి. ఇవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి చక్కగా వేగిపోయినాయి కదా, ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకోండి, చల్లారుతుంది. తర్వాత ఒక బౌల్ తీసుకుని అందులో మనం తురుముకున్న మామిడికాయ వేసుకుని అందులో ఒక స్పూన్ కారం వేస్తున్నా అండి. ఇది ఇన్స్టెంట్గా అప్పటికప్పుడే చేసుకునేది, అది కూడా ఒక్క కాయ కాబట్టి నేను ఒక స్పూన్ కారం వేస్తున్నా. తర్వాత రుచికి తగినంత ఉప్పు, ఇంకా మనం పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా ఆవాలు మెంతులు, అది కూడా వేసుకుని కొంచెం పసుపు వేసుకుని మొత్తం ఒకసారి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఉప్పు ఇంకా కారము ఎంత వేయాలో అది మనం తీసుకున్న కాయ పైన డిపెండ్ ఉంటుందండి. కొన్ని కాయలు పుల్లగా ఉంటాయి, కొన్ని కొంచెం తీయగా ఉంటాయి. దాన్ని బట్టి ఉప్పు ఇంకా కారం వేసుకోవచ్చు. మొత్తం ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడు మన నూనె కూడా చల్లారిపోయిందండి. ఇప్పుడు అందులో వేసుకుని మొత్తం ఒకసారి కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా మనకి ఇంట్లో కూరగాయలు లేనప్పుడు జస్ట్ అప్పటికప్పుడే 10 నిమిషాల్లో చేసుకోవచ్చండి, అంతే ఈజీ. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. Thanks for watching.